ఫ్రెండ్స్, రాష్ట్రంలో ఆగస్టు 11 వరకు రైళ్లు రద్దు, రైల్వే శాఖ కీలక ఆదేశాలు. ఈ విషయాన్ని తెలుసుకునే ముందు వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలామంది రీచ్ చేయడం వల్ల అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, విశాఖపట్నం అత్యంత అందమైన సుందర సముద్ర నగరమే కానీ ఆంధ్రప్రదేశ్లో నార్త్ కోస్ట్లో ఒక మూలలో ఉంటుంది. వాస్తవానికి చెప్పాలంటే విజయవాడ దాటిన తర్వాత దక్షిణ కోస్తా రాయలసీమ వాసులు విశాఖను సందర్శించడం అరుదని చెప్పాలి. అలాంటి విశాఖకు రాష్ట్రంతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి రావాలంటే పూర్తిగా కాకపోయినా ఒక మోస్తారు కనెక్టివిటీ ఉంది. ఎయిర్, రోడ్డు, రైలుతో పాటు వాటర్ కనెక్టివిటీ కూడా ఉంటుంది. కానీ ఎక్కువ వాడేది మాత్రం రైలు కనెక్టివిటీనే. పెద్ద ఖర్చు లేకుండా మిగతా వాటితో పోలిస్తే సురక్షితంగా భావిస్తారు. ఆంధ్రప్రదేశ్తో పాటు సమీప రాష్ట్రాల ప్రజలు ట్రైన్ మార్గాన్ని విశాఖకు ఎక్కువగా ఎంచుకుంటారు. విమాన సర్వీసులు ఉన్న ఎక్కువ ప్రాంతాలకు లేకపోవడం, అదేవిధంగా టికెట్ ధరలు ఎక్కువ ఉండడంతో ఎక్కువ మంది ట్రైన్ జర్నీనే తీసుకుంటారు. ఈ నేపథ్యంలో దక్షిణ మధ్య రైల్వే విజయవాడ డివిజన్ నిడదవోలు కడియం మధ్య రైల్వే లైన్ ఆధునీకరణ పనులు వేగవంతం చేసింది. ఈ కారణంగా నేటి నుంచి అంటే జూన్ 23 నుంచి ఆగస్టు 11 వరకు పలు రైళ్లను రద్దు చేసింది భారత రైల్వే సర్వీస్. ఈ విషయాన్ని వాల్తేరు డివిజన్ అధికారికంగా ప్రకటించింది. ఈ విషయం తెలుసుకుని చాలామంది ప్రయాణికులు అయితే టెన్షన్లో ఉన్నారు. ఎందుకంటే చాలామంది రిజర్వేషన్లు కూడా అయిపోయి ఉన్నాయి. వాళ్ళందరూ రిజర్వేషన్లు కూడా మళ్ళీ క్యాన్సిల్ అయ్యి రిఫండ్ వస్తుంది, కానీ వాళ్ళందరికీ రిఫండ్ వచ్చేది టికెట్లో సగం మాత్రం వస్తుంది. ఈ విషయంలో అయితే చాలామంది చాలా బాధతో ఉన్నట్టు తెలుస్తుంది.